ఈ రోజుటి ప్రశ్న, సో నా యొక్క డబ్బు సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, సంబంధ బాంధవ్యాల సమస్యల నుంచి బయటపడడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను, కానీ శాశ్వతంగా బయట పడలేకపోతున్నాను. ఏం చేయాలి? సో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఏ సమస్య అయినా కావచ్చు, డబ్బు సమస్య, అనారోగ్య సమస్య, లేకుంటే రిలేషన్షిప్ సమస్య కావచ్చు, ఈ సమస్యలన్నిటికీ కారణమైన మన యొక్క ఆలోచనలని, మన యొక్క భావాలని, మన యొక్క నమ్మకాలని, అలవాట్లని మనం మార్చుకోవాలి. లేకుంటే మన యొక్క మనసు మారలేదు, మన యొక్క అలవాట్లు మారలేదు, మన యొక్క నమ్మకాలు, మన యొక్క భావాలు మారలేదనుకోండి, బయట సమస్యలు మారవు. చాలా మంది వీటికి సొల్యూషన్ ఏమనుకుంటారంటే, ఈ ఒక జాబ్లో ప్రాబ్లం ఉంటే ఇంకొక జాబ్ చేంజ్ అవుతారు, కానీ అదే ఆ జాబ్లో కూడా అదే ప్రాబ్లమ్స్ ఉంటది. ఈ రిలేషన్షిప్ కాదని ఇంకొక రిలేషన్షిప్కి వెళ్తారు, ఆ యొక్క రిలేషన్షిప్లో కూడా సేమ్ ప్రాబ్లమ్స్ ఉంటది. ఈ బిజినెస్ కాదని ఇంకొక బిజినెస్కి వెళ్తూ ఉంటాం, కానీ అక్కడ కూడా అదే సేమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలా ఇంకొక ఈ ప్లేస్ ప్రాబ్లమ్ అని చెప్పేసి చాలా మంది ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉంటారు. సో ఇలా ప్లేస్ మనం మారినా, రిలేషన్షిప్స్ మారినా, జాబ్ మారినా, కానీ మన మనసు అదే కదా. మన మనసును మనం మార్చుకోలేదు, మన అలవాట్లు మనం మార్చుకోలేదు, మన నమ్మకాలు మనం మార్చుకోలేదు. అందుకే మనము శాశ్వతంగా ఈ యొక్క సమస్యల నుంచి బయటపడలేకపోతున్నాం. మరి ఇవన్నీ మార్చుకోవాలంటే ఎలా? సో అందుకోసం అనేసి ఈ యొక్క 5 days ధర్మ జీవనం లెవెల్ 1 అంటే స్వధర్మం 5 days free online program conduct చేస్తున్నాము. సో ఇంకా మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే సో కింద ఉన్న లింక్ యూజ్ చేసి మీరు వాట్సాప్ గ్రూప్ ఇప్పుడే జాయిన్ అవ్వండి. అండ్ ఇంకా మీకు జీవితానికి సంబంధించి ఎలాంటి ప్రశ్నలైనా ఉంటే వీటికి సమాధానం మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే కనిపిస్తున్న స్క్రీన్లో కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీ యొక్క క్వశ్చన్ వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you so much. మనం క్లాస్లో కలుద్దాం. బాయ్.